ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల శీర్షికలో ఈరోజు మనకు లభించిన ఆణిముత్యం వరహాల మూట వినోదాల పంట అయిన చిత్రం బొబ్బిలి పులి. అందులోని పాట ఇది ఒకటో నెంబరు బస్సు, ఇది ఒకటో నెంబరు బస్సు అనే పాట. ఈ పాటకు సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి. ఆసక్తికర ఉత్కంఠకర అన్ని విషయాలన్నీ చివరిలోనే ఉన్నాయి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సినిమా గురించి నాలుగు మాటలు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన బొబ్బిలిపులి చిత్రం ఆ రోజుల్లో ఘన విజయం సా ఘన విజయం సాధించిన చిత్రాల్లో ప్రథమంగా చెప్పుకోవచ్చు. దర్శకరత్న దాసరి నారాయణరావు ఈ చిత్రానికి దర్శకుడు. ఈ చిత్రం థియేట్రికల్ రన్లో ఆ రోజుల్లోనే మూడున్నర కోట్లు వసూలు చేసి పెద్ద హిట్గా నిలిచింది. ఇందులో నటరత్న ఎన్టీఆర్కి జంటగా శ్రీదేవి నటించింది. ఈ జంట నటించిన సినిమాల్ని ప్రేక్షకులు విపరీతంగా ఆదరించేవారు. ఎన్టీఆర్ శ్రీదేవి కలిసి నటించిన సినిమాలన్నీ సూపర్ హిట్సే అయ్యాయి అన్నమాట. అలాగే వీరి ఆధ్వర్యంలో అదే వీరి ఈ ఇద్దరి యొక్క కాంబినేషన్లో వచ్చినటువంటి చిత్రాలు చాలా చిత్రాలు ఉన్నాయి. అన్నీ కూడా చాలా అద్భుతంగా అన్ని ఘన విజయాలు సాధించి బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. ఈ ఆ రోజుల్లో అద్భుతమైన కాంబినేషన్ అంటే ఎన్టీఆర్ శ్రీదేవి. చాలా సినిమాలు ఉన్నాయి వీరి. సరే, ఆ విషయం అలా ఉంచితే ఇక ఈ పాట ఈ పాటను రాసిన వారు అంటే పాట రాసిన వారు ఎలా రాశారు అంటే వీరిద్దరి యొక్క ఏజ్ ఏజ్ చాలా డిఫరెన్స్ ఉంది. ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారికి శ్రీదేవి గారికి ఈ ఏజ్ని బట్టి వారు పాటను కూడా రాశారనమాట. చాలా అద్భుతంగా రాశారు ఈ పాటని. ఈ పాటలో అంటే ఒక బస్సులోనే ఈ పాటను షూట్ చేశారు. చాలా అద్భుతంగా నటించారు శ్రీదేవి రామారావు గారు. ఇక పాటను రాసిన వేటూరి సుందరరామమూర్తి గారు అసలు ఎలాంటి పాటలు కూడా సుందరరామమూర్తి గారు రాస్తారా అని ఆనాడు అందరూ ఆశ్చర్యపోయారు. ఇది ఒకటో నెంబరు బస్సు, దీని ఎవ్వరూ నాకు తెలుసు అని సంగీత దర్శకుడు ఇచ్చినటువంటి ట్యూన్కి ఎన్నో అంశాల మీద పాటలు రాయొచ్చు, కానీ ఆయనకు ఒకటో నెంబరు బస్సు ఆలోచన ఎలా వచ్చిందో తెలియదు. వస్తే వచ్చింది, కానీ ఆ పాట సినిమాలో మోస్ట్ పాపులర్ సాంగ్ అయి కూర్చుంది. ఇక ఈ పాటలో ఎన్టీఆర్ శ్రీదేవికి వయసులో ఎంత వ్యత్యాసం ఉన్నా ఆ సమయంలో ఆ టైంలో వారిని మనం ప్రేయసి ప్రియులుగానే చూడాలి. ఆ పాటలు వారి అభినయం, డ్యాన్సు ఆ రోజు కుర్రకారుకు మంచి ఊపు తెప్పించింది. ప్రేయసి ప్రియుల తొలి కలయిక సుందర మనోజ్ఞ రూపాన్ని ఆవిష్కరిస్తుంది. ప్రణయంలో పెనవేసుకున్న పర్వం ఆ ఇద్దరి ఎదుట వారి ఎద తుదల్లో వెన్నెల పూయిస్తుంది. వేటూరి వారి బస్సు దూసుకుపోయిందనమాట. ఈ పాటకు స్క్రీన్ మీద నటించిన వారు ఎన్టీఆర్ ఎన్టీఆర్ అండ్ నందమూరి తారక రామారావు గారు. ఈ పాత్రకు ఆయన హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. ఎన్టీఆర్ గారు చేసినటువంటి ఈ పాట నిజంగా ఆ రోజుల్లో ఈ సాంగ్ విజయకేతనం ఎగురవేసిందనమాట. ఇక శ్రీదేవి గురించి చెప్పాలంటే అతిలోక సుందరి. ఆ అతిలోక సుందరి ప్రక్కన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ చిందులు వేస్తుంటే చూడడానికి స్క్రీన్ మీద ఆ కన్నుల పండుగగా ఉంది. స్క్రీన్ దడదడలాడిపోయిందని కూడా చెప్పొచ్చు. వీరిద్దరి పాటలు పది సంవత్సరాలు అయినా సరే హిట్స్గా నిలవాల్సిందే. వీరి వీరి కాంబినేషన్లో నిర్మాతకు కాసుల వర్షం కురిసిందనమాట. అదేవిధంగా ఇక పాటను పాడిన వారు గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, మధుర గాయని గానకోకిల సుశీల కలిసి పాడారు. బాలసుబ్రహ్మణ్యం గారి గురించి చెప్పాలంటే ఆయన గాత్రంలో ఎలాంటి పాటనైనా సునాయాసంగా గానం చేయిస్తుంది ఆయన ఆయన కంఠం. బాలు పాడుతుంటే వయసు వయసు భేదం లేకుండా అందరూ ఆ తన్మయత్వానికి లోనవుతారు. ప్రకృతితో సమన్వితంగా పంచభూతాల్ని ఆకర్షించే విధంగా ఆయన రాగం సుడిగాలిలో ఒడితిరిగి లయించిపోతుంది. గాయకుడిగా సంగీత సాగరంలో అమృతం పుట్టించిన అదృష్టవంతుడు ఆయన. ఆయన గొంతు అలాంటిది. ఇక సుశీలమ్మ గురించి చెప్పాలంటే ఆమె గానకోకిలని ఎందుకన్నారంటే ఆమె పాటలు తేనె తేటల్ని స్రవిస్తాయి, సంగీత విపంచికల్ని విస్తరింపజేశాయి. కంఠం సుస్వరాల సంగీత ఝరి. ఆ ప్రవాహంలో ఎన్నో రాగాల ఆణిముత్యాలు ఏరుకోవచ్చు మనం. అంత అద్భుతంగా ఆ పాట సుశీలమ్మ పాడారు. అయితే ఇక ఈ సాంగ్కి నిజంగా ఈ సాంగు చేసిన వారు ఈ ఒకటో నెంబర్ బస్సు అనేటటువంటి ఆసక్తికర అంశాలని ఈ ఇక్కడ ఇంకొక విషయం మనకి చెప్పుకోవాలి. అసలు సంగీత దర్శకుడు దీన్ని అద్భుతంగా చేశారనమాట. సంగీత దర్శకుడు జేవి రాఘవులు గారు మాత్రం ఈ పాటకు చాలా శ్రమ తీసుకున్నారట ఆ రోజుల్లో. ఎందుకంటే ఎన్టీఆర్ గారు అంటే ఆయనకు చాలా అభిమానం అట. అంచేత కంపోజింగ్ విషయంలో చాలా అద్భుతంగా ఈ ఈ సాంగ్ని ఆయన అంటే బాణీలు అవి బాగా కట్టారు.
రొమాంటిక్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ సినిమాకు అద్భుత బాణీలు కట్టడంలో రాఘవులు గారు అందవేసిన చెయ్యి. అందుకు ఎగ్జాంపుల్గా ఈ పాటనే మనం తీసుకోవచ్చు. ఒకటో నెంబర్ బస్సు పాటతో టైర్లు అరిగిపోయేలా ఎంత వేగంగా స్పీడ్ ఎక్కించారు ఆయన. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. సెలవు, నమస్కారం.